మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కరించి ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నామండి. గత 2 రోజులుగా సోషల్ మీడియాలో మరియు ఈ గత నిన్నటి నుండి పేపర్లో, న్యూస్లో పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో మున్సిపల్ ప్రథమ పౌరుడైన బల్ల గిరిబాబు గారిపై దాడి జరిగింది అని రకరకాల కథనాలతో రకరకాల పత్రికల్లో రాస్తున్న దానికి మేము ఈరోజు పత్రికా ముఖంగా ఏం జరిగింది అనే నిజాన్ని తెలియజేయడానికి ఇక్కడ విచ్చేసాం. ఏం జరిగిందో పత్రికా సోదరులతో పాటు రాష్ట్రంలో యావన్ మంది కూడా ఆ విషయాన్ని సర్క్యులేట్ చేసిన వాళ్ళందరూ తెలుసుకోవాలి. మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పెన్షన్ కార్యక్రమానికి మా వీధి పురుషోత్తపురం గ్రామానికి వచ్చేపాటికి 155 పెన్షన్లు వచ్చాయి. ఈ 155 పెన్షన్ల పంపిణీ మేము ఉదయం 6 నుంచి ఉదయం 6 గంటలకల్లా మేము మొదలు పెట్టాము. ఉదయం 6 నుంచి మేము కార్యక్రమం చేసుకుంటూ ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఇంటికెళ్ళి ఈ పెన్షన్ విధానాన్ని వివరిస్తూ వాళ్ళకి ఆ పెన్షన్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. అందులో మేము ఎటువంటి ఎవరికి కూడా ఆపే ఉద్దేశం కానీ ఎవరికి నిలుపుదల చేయాలనే ఉద్దేశంతో మేము లేము. కానీ ఈ పెన్షన్ ప్రక్రియ అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరిగేసరికి సర్వర్లు అనేవి కొన్ని దగ్గర మొరాయించాయి. మన దగ్గర కూడా సర్వర్ అనేది మొరాయించిన వన్స్ శాంక్షన్ అయిపోయిన పెన్షన్ని ఇంటికి వచ్చి ఈ డబ్బులు ఇవ్వాల్సిన దీన్ని ఎవరైనా ఆపగలరా? ఇవన్నీ విషయాలు ఒకసారి మీడియా వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకొని ఒక విషయాన్ని రాసేటప్పుడు సోషల్ మీడియా అంటే దానికి అంతు పంతు లేదు, ఎవరి చేతిలో మొబైల్ ఉంటే రాసుకుంటారు. కానీ వీటన్నిటికి కూడా మేము గత 2 రోజులుగా మానసిక వేదనకు గురయ్యి ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు చేసి ఏం జరిగిందని అడుగుతున్నారు. ఆ వీడియో చూశాక మాత్రం అందరికీ క్లారిటీ వస్తుంది, అయ్యయ్యో మీరు చేసిన తప్పు కాదు, కానీ ఆ ఫోటో మాత్రం మేమేదో పేకలు నొక్కేసామని రకరకాలు చెప్పారు. ఒకటే పోలీసు వారికి కూడా ఎంక్వైరీ చేయమని కోరుతున్నాం. ఎక్కడికి రండి, ఎవరు ఇంటి దగ్గరికి ఎవరు వచ్చారో, ఎవరు గొడవ పెట్టారో, ఎవరు మొదలు పెట్టారో ఈ రాజకీయం, ఈ సంస్కృతిని ఒకసారి తెలుసుకొని ప్రొసీడ్ అయితే బాగుంటుందని కోరుకుంటున్నాం. తర్వాత
ప్రథమ పౌరుడిగా, చైర్మన్గా నేను పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఒక కంప్లైంట్ నా దగ్గరికి వచ్చిన పిదప నేను పురుషోత్తపురం పలాస 24వ వార్డుకు సంబంధించి ఆ ఇంటి వద్దకు సంబంధిత అధికారులను పిలిచి ఆ పెన్షన్లు ఇప్పించడానికి ప్రయత్నం చేసి నా వంతు ప్రయత్నం చేస్తుండగా మరి పలాసకు సంబంధించిన వ్యక్తులు, పురుషోత్తపురంకు సంబంధించిన వ్యక్తులు సప్ప నవీను, కొరికాన వైకుంఠరావు వీళ్ళిద్దరూ నాపై మరి అటకాయించి నా మెడల మీద చెయ్యి వేసి పీక పిసికినట్టు చేసి మరి దుర్భాషలాడడం జరిగింది. ఇదే విషయమై మరి పురపాలక సంఘంలో ఉన్న పెద్దలు మరి అలాగే 50 మంది కౌన్సిలర్సు అంతమంది వచ్చి కాశీబుగ్గ సిఐ గారికి ఈ విషయమై ఫిర్యాదు చేయడం జరిగింది.
2 సంవత్సరాలుగా. ఎందుకంటే వాళ్ళు పిలిచిన మీటింగ్కి ఆయన రాలేదు. ఇక్కడికి వచ్చినప్పటికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రాపక సాయమ్మ అని ఈవిడ ఉన్నారండి. ఈవిడ కంట 100 చదరపు అడుగులు దాటిపోయిందని, ఇల్లు దాటిపోయిందని చెప్పేసి తీసేశారు. ఇప్పుడు మీరు వచ్చిన పెన్షన్ ఎవరి కోసమైతే చైర్మన్ గారు వచ్చారో ఆ లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళాలి. ప్రభుత్వం కూడా మున్సిపల్ ఆఫీస్ కూడా వెళ్ళి సర్వే చేయాలి. వాళ్ళ ఇంట్లో 2 ఏసీలు ఉన్నాయి, 200 పొడవు ఇల్లు, 18 అడుగులు వెడల్పు. ఎంత వస్తుంది సార్ అది? ఎన్ని చదరపు అడుగులు వస్తుంది సార్? మేము పేదోళ్ళం అని చెప్పి వాట్సాప్లో దీనిలో వైరల్ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఎంత పేదోళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తే తెలుస్తుంది ఎంత పెద్ద ఇల్లు.
వైష్ణవ దీనికి సంబంధించిన వాడు, అతని భూమి లేదు కూడా, ఇల్లు లేదు కూడా, అతను పేషెంట్. అతను 60 సంవత్సరాలు 65 సంవత్సరాల వయసు వాడు. అతనికి పాత కక్షలు అంటూ లేవు. అతను వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరుడు, లేదంటే ఇంకోటి ఇంకోటిని ఇబ్బంది పెట్టడానికి అక్కడ చేస్తున్న కార్యక్రమం.
మా వీధిలో విధ్వంసాలు సృష్టించి రాష్ట్రంలోనే మీరేదో కూడా ఈ రాజకీయ గొడవల్ని కులాల రంగు పులుముతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు వీళ్ళందరూ కూడా, ఈ లేడీస్ కూడా ఎవరు ఒక్కరికైనా మీరు అడగండి, ఎవరు అన్యాయం అవ్వలేదో. మేమందరం కూడా ఇక్కడ ఉన్న స్థానికులు ప్రతి ఒక్కరు కార్మికులు, ప్రతి ఒక్కరు రోజు బడ్డీకి వెళ్ళకపోతే రోజు గడవని స్థితిలో ఉన్నారు. రోజు కూడా కుళాయిలు, ఈ రోజు కూడా మేము 2 ట్యాంకులు పంపిణీ చేసాం. వీధిలో నీళ్ల కోసం ఎగబడతారు. అంత నీరు ఇబ్బందులు ఉండేటప్పుడు 3 సంవత్సరాలు మీరు నీరు ఇవ్వలేదు. దానికి ప్రతి ఒక్కరు కూడా మేము బోర్లతో ఎవరెవరికి స్వతహాగా ఉన్నాయో బోర్లతో నీళ్లు మేము ఇచ్చేవాళ్ళం. ఇచ్చిన పుస్తకమే కదా, 2022 అక్టోబర్ వరకు పెన్షన్ వచ్చింది. మరి 22 అక్టోబర్ తర్వాత ఎందుకు ఆగిపోయింది? ఎందుకు ఆగిపోయిందో చెప్పమంటారా? వాళ్ళ కొడుకు ఒక సందర్భంలో నాతో నవ్వుతూ మాట్లాడాడు. వాళ్ళ ఇంటికి ఇంకొక దరిద్రమైన రీజన్ ఏం చెప్పారంటే, మీ ఇంటికి పసుపు రంగు వేశారు అంట. ఇంటికి రంగు వేసుకోమండి, ఒకడికి పచ్చ రంగు నచ్చుతుంది, ఒకడికి నీలం రంగు నచ్చుతుంది, ఒకడికి ఆరెంజ్ కలర్ నచ్చుతుంది. వాళ్ళ ఇంటికి పసుపు రంగు వేసుకున్న రీజన్తో అంట తీసేశారంట. 22 వరకు కదా మీరే ఇచ్చారు కదా, మీ ప్రభుత్వం ఇచ్చిందే కదా, మరి 22 నుంచి ఎలాగా అయిపోయింది? అలాగే ఇక్కడికి వచ్చినప్పటికి ఆయన పేరు మార్పు కర్రయ్య, ఆయన కూడా పెన్షన్ ఆపేశారు గత 2 సంవత్సరాలుగా. ఎందుకంటే వాళ్ళు పిలిచిన మీటింగ్కి ఆయన రాలేదు.
ఇక్కడికి వచ్చినప్పటికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రాపక సాయమ్మ అని ఈవిడ ఉన్నారండి. ఈవిడ కంట 100 చదరపు అడుగులు దాటిపోయిందని, ఇల్లు దాటిపోయిందని చెప్పేసి తీసేశారు. ఇప్పుడు మీరు వచ్చిన పెన్షన్ ఎవరి కోసం అయితే చైర్మన్ గారు వచ్చారో ఆ లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళాలి. ప్రభుత్వం కూడా మున్సిపల్ ఆఫీస్ కూడా వెళ్ళి సర్వే చేయాలి. వాళ్ళ ఇంట్లో 2 ఏసీలు ఉన్నాయి, 200 పొడవు ఇల్లు, 18 అడుగులు వెడల్పు. ఎంత వస్తుంది సార్ అది? ఎన్ని చదరపు అడుగులు వస్తాయి సార్? మేము పేదోళ్ళం అని చెప్పి వాట్సాప్లో దీనిలో వైరల్ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఎంత పేదోళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తే తెలుస్తుంది ఎంత పెద్ద ఇల్లు అది చూడండి సార్. నేను ఇంకొక విషయం అడుగుతున్నానండి. ఈ 3 సంవత్సరాల కాలంలో చైర్మన్ గారు ఒక్కసారి వీధిలోకి రాలేదు, ఒక మంచినీరు వచ్చాయో లేదు అడగలేదు, ఒకరు పైప్ లైన్లు ఉన్నాయో లేదు అడగలేదు, ఒక కొత్త పెన్షన్ పెడదామని లేదు, ఒక చేయూత ఇచ్చిన వాళ్ళని ఆపేద్దామని దురాలోచనతో ఉన్నారు తప్ప ఈ రోజు మీరు వచ్చి నంగనాచి కబుర్లు చెప్పి మా వీధిలో విధ్వంసాలు సృష్టించి రాష్ట్రంలోనే మీరేదో కూడా ఈ రాజకీయ గొడవల్ని కులాల రంగు పులుముతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఎంతవరకు కరెక్ట్?
చేయొద్దు, నేను అన్ని ఆపేమని చెప్పాడు.
ఈ రోజు వీళ్ళందరూ కూడా, ఈ లేడీస్ కూడా ఎవరు ఒక్కరికైనా మీరు అడగండి, ఎవరు అన్యాయం అవ్వలేదో. మేమందరం కూడా ఇక్కడ ఉన్న స్థానికులు ప్రతి ఒక్కరు కార్మికులు, ప్రతి ఒక్కరు రోజు బడ్డీకి వెళ్ళకపోతే రోజు గడవని స్థితిలో ఉన్నారు. రోజు కూడా కుళాయిలు, ఈ రోజు కూడా మేము 2 ట్యాంకులు పంపిణీ చేసాం వీధిలో. నీళ్ల కోసం ఎగబడతారు. అంత నీరు ఇబ్బందులు ఉండేటప్పుడు 3 సంవత్సరాలు మీరు నీరు ఇవ్వలేదు. దానికి ప్రతి ఒక్కరు కూడా మేము బోర్లతో ఎవరెవరికి స్వతహాగా ఉన్నాయో బోర్లతో నీళ్లు మేము ఇచ్చేవాళ్ళం. కానీ ఆ సోకాల్డ్ అనే వ్యక్తికి ఎవరైతే తిరునగర్ కోరతాల స్వామి గారికి వాళ్ళ ఇంటికి ట్యాంక్ మాత్రం వచ్చేది, ఒక్క ఇంటికి వచ్చేది. అది మీ ప్రెస్ వాళ్ళు కూడా చాలా మంది వేశారు అప్పట్లో న్యూస్, అది కూడా మా దగ్గర ఉన్నాయి. ఇదే చైర్మన్ గారు 2021లో ఏమన్నారండి? అమ్మఒడి ఆపేసినప్పుడు, విద్యా దీవెన ఆపేసినప్పుడు, ఎలాంటిరా బాబు స్థానిక కౌన్సిలర్కి అడగండి, మంత్రి ఆపిమన్నాడని రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం అయిపోయారు చైర్మన్ గారు. అప్పుడు ఆ వీడియో కూడా వైరల్ అయింది, అది కూడా మన దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దురుద్దేశంతో చేసి ఈ రోజు మీరు ప్రభుత్వం మారాక మేమేదో గొప్పలం అయిపోయామని చెప్పేసి ఇక్కడ ఒక పెన్షన్ కోసం మీరు వచ్చేసారా? ఒక పెన్షన్ 2 రోజులు గడువు ఉండేటప్పుడు మీరు ఒక రోజు సాయంత్రంకి ఎలా వస్తారు? సర్వర్ లేట్ అవుతుందని మీకు తెలీదా?
గత ప్రభుత్వంలో నా ముగ్గురు పిల్లలైన ధర్మపురి హరిణి బీటెక్ చేస్తుందండి, ధర్మపురి హర్షిత ఇంటర్మీడియట్, మా అబ్బాయి ఇప్పుడు 9th class. ముగ్గురు పిల్లలు కూడా స్కాలర్షిప్లను ఆపేశారు. ఎందుకు ఆపారు అన్నదానికోసం సచివాలయ సిబ్బంది తర్వాత మా వాలంటీర్ అయిన కొవ్వూరు సునీత ఏం పేరు అమ్మాయి అడిగితే మీ ఇల్లు పొడవు అన్నారు. సరే దాని కొలతలు అవన్నీ చూసుకున్న తర్వాత అది కాదండి, మీ పేరున రెండు ఆస్తులు ఇంకొకరివి నా ఆధార్ కార్డుకి లింక్ పెట్టున్నారు. ఎవరో ఆస్తులు నా ఆధార్ కార్డు, నాకున్నది ఒక ఇల్లు తప్ప ఇంకొకటి లేదు. ఇంకో ఆస్తి చూపించమంటే తర్వాత అమ్మాయి సోనియాను సచివాలయ సిబ్బంది అన్నారు. అప్పటి మంత్రి అక్కడికి వెళ్తే మీ పని అయిపోద్ది అన్నారు. నేను ఎవడు గుమ్మం ఎక్కనమ్మా, నా బిడ్డలు నేను చదివించుకోగలను, తర్వాత వచ్చేది దాంట్లో మేము చూసుకుంటామని చెప్పాం. మా ముగ్గురు పిల్లలకి కూడా స్కాలర్షిప్లు రాకుండా గత ప్రభుత్వం ఆపివేశారు. దీని ముఖ్య కారకులు ఎవరు అన్నది కూడా మీ అందరికీ తెలుసు.